శ్రీ గౌరిని పూజ ఉయ్యాలో, జయభూనితినమ్మ ఉయ్యాలో, కాపాడి మమ్మేలు ఉయ్యాలో, కైలాసరాణి ఉయ్యాలో, శంకరి పార్వతి ఉయ్యాలో, శంభుని రాణి ఉయ్యాలో, కలహంస నడకన ఉయ్యాలో, కలికి నీరావమ్మ ఉయ్యాలో, సింహపీఠంబున ఉయ్యాలో, చెలియరో కూర్చుండు ఉయ్యాలో, బంగారి చెంబుతో ఉయ్యాలో, గంగ ఉత్కము తెచ్చి ఉయ్యాలో, కాంతని పాదాల ఉయ్యాలో, కడిగి తొడిగొత్తదా ఉయ్యాలో, పసుపు కుంకుమ పెట్టి ఉయ్యాలో, పనతి నిన్ను పూజింతు ఉయ్యాలో, కంచు పెట్టు చీర ఉయ్యాలో, కలికి నీకిచ్చెదా ఉయ్యాలో, అద్దాల రేఖను ఉయ్యాలో, అమ్మ నీకిచ్చెదా ఉయ్యాలో, తంగేడు పువ్వుల ఉయ్యాలో, తల్లి నేను పూజింతు ఉయ్యాలో, గునుక పువ్వులు తెచ్చి ఉయ్యాలో, గుణతిరో పూజింతు ఉయ్యాలో, కట్లె పువ్వులు తెచ్చి ఉయ్యాలో, కలకి నిన్ను పూజింతు ఉయ్యాలో, గన్నేరు పువ్వుల ఉయ్యాలో, గౌరి నిన్ను పూజింతు ఉయ్యాలో, చామంతి పువ్వుల ఉయ్యాలో, ఇంతి నిన్ను పూజింతు ఉయ్యాలో, గుమ్మడి పువ్వుల ఉయ్యాలో, గుణతిరో పూజింతు ఉయ్యాలో, మారేడు దళముల ఉయ్యాలో, మగవ నిన్ను పూజింతు ఉయ్యాలో, కట్లె పువ్వులు తెచ్చి ఉయ్యాలో, కలకిరో పూజింతు ఉయ్యాలో, గోరెంట పువ్వుల ఉయ్యాలో, కోరి నిన్ను పూజింతు ఉయ్యాలో, దాసన్న పువ్వుల ఉయ్యాలో, అమ్మ నిన్ను పూజింతు ఉయ్యాలో, సారె పలుకులు పప్పు ఉయ్యాలో, నారికేలంబులు ఉయ్యాలో, నాతిరో నీకిదే ఉయ్యాలో, నైవేద్యమిచ్చేదా ఉయ్యాలో, అంగనామని నీకు ఉయ్యాలో, మంగళహారతి ఉయ్యాలో, దేవి ప్రదక్షిణ ఉయ్యాలో, తిరిగి వస్తు నీకు ఉయ్యాలో, సాగిలి మ్రొక్కెదా ఉయ్యాలో, సావిత్రి దేవి ఉయ్యాలో, తప్పులన్నీ గాచి ఉయ్యాలో, తల్లి రోమమ్మేలు ఉయ్యాలో, జయ జయ గౌరమ్మ ఉయ్యాలో, జయము మాకు తల్లి ఉయ్యాలో, జయ జయ శార్వాణి ఉయ్యాలో, జయ పంకజాని ఉయ్యాలో.